శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 28వ అధ్యాయము. baba తన భక్తులను షిరిడీకి రప్పించుకునుట. లాలా లక్ష్మీచంద్, బురహన్పూరు మహిళ, మేఘశ్యాముడు. baba తన భక్తులను షిరిడీకి రప్పించుట. శ్రీసాయి అనంతుడు, చీమలు పురుగులు మొదలుకుని బ్రహ్మ పర్యంతము సకల జీవులందు వసించును. వారు సర్వాంతర్యామి. వేద జ్ఞానమందు ఆత్మసాక్షాత్కార విద్యయందు వారు పారంగతులు. ఈ రెండింటిలో వారికి ప్రావీణ్యముండుటచే వారు సద్గురువులనిపించుకొనుటకు సమర్థులు. పండితులైనప్పటికీ శిష్యులనెవరైతే ప్రేరేపించి ఆత్మసాక్షాత్కారము కలిగించలేరో వారు సద్గురువులు కానేరరు. సాధారణముగా తండ్రి శరీరమును పుట్టించును, పిమ్మట చావు జీవితమును వెంబడించును. కాని సద్గురువు చావు పుట్టుకలను రెంటినీ దాటింతురు. కాబట్టి వారందరికంటే దయార్ద్రహృదయులు. sai baba అనేకసార్లు లిట్లు నుడిదిరి, నా మనుష్యుడు ఎంత దూరముననున్నప్పటికీ, 1000 క్రోసుల దూరముననున్నప్పటికీ పిచ్చుక కాళ్లకు దారము కట్టి ఈడ్చినటులా అతనిని షిరిడీకి లాగెదను. అటువంటి మూడు పిచ్చుకల గురించి ఈ అధ్యాయములో చెప్పుకొందము. లాలా లక్ష్మీచంద్. అతడు మొట్టమొదట రైల్వేలోనూ, అటు తరువాత బొంబాయిలోని శ్రీ వెంకటేశ్వర ముద్రణాలయమునందును, తదుపరి ర్యాలీ బ్రదర్సు కంపెనీలోనూ గుమస్తాగా ఉద్యోగము చేసెను. 1910వ సంవత్సరమున అతనికి baba సాంగత్యము లభించెను. శాంతాక్రజులో క్రిస్మస్ పండుగకు 1-2 మాసములకు పూర్వము స్వప్నములో గడ్డముతోనున్న యొక్క ముసలివానని చుట్టు భక్తులు గుంపులు గూడియున్నట్లు చూచెను. కొన్నాళ్ల తరువాత దాసగణు కీర్తన వినుటకు తన స్నేహితుడగు దత్తాత్రేయ మంజునాథ్ బిజూర్ ఇంటికి వెళ్ళెను. కీర్తన చేయునప్పుడు దాసగణు baba పటమును సభలో పెట్టుట యాచారము. స్వప్నములో చూచిన ముసలివాని ముఖ లక్షణములు ఈ పటములో నున్నవానికి సరిపోయెను. కావున తాను sai baba ను స్వప్నములో జూచినట్టుల గ్రహించెను. పటము, దాసగణు కీర్తన, తుకారాం జీవితము, అప్పుడు దాసగణు చెప్పుచున్న హరికథ, ఇవన్నీ మనస్సున నాటి లక్ష్మీచంద్ షిరిడీ పోవుటకు విళ్ళూరుచుండెను. సద్గురుని వెదకుటలోనూ ఆధ్యాత్మిక కృషియందునూ దేవుడు భక్తులకు సహాయపడుననున్నది భక్తుల అనుభవమే. ఆనాటి రాత్రి 8 గంటలకు అతని స్నేహితుడగు శంకరరావు వచ్చి తలుపు కొట్టి షిరిడీకి వచ్చెదవాయని అడిగెను. అతని యానందమునకంతులేకుండెను. షిరిడీకి పోవలనని నిశ్చయించుకునెను. పినతండ్రి కొడుకు వద్ద 15 రూపాయలు అప్పుపుచ్చుకుని కావలసిన ఏర్పాట్లన్నీయును చేసుకునిన పిమ్మట షిరిడీకి పయనమయ్యెను.
రైలులో నతడును స్నేహితుడగు శంకరరావును భజన చేసిరి. sai baba ను గూర్చి తోటి ప్రయాణికులనడిగిరి. చాలా సంవత్సరముల నుంచి షిరిడీలోనున్న sai baba గొప్ప యోగి పుంగవులని వారు చెప్పిరి. కోపర్గాం రాగానే అతడు baba కొరకు జామపండ్లను కొనవలెననుకొనెను. కాని యా గ్రామ పరిసరములను ప్రకృతి దృశ్యములను జూచి ఆనందించి యా విషయమును మరచెను. షిరిడీ సమీపించుచున్నగా వారికి సంగతి జ్ఞప్తికి వచ్చెను. అప్పుడే ఒక ముసలమ్మ నెత్తిపై జామపండ్ల గంప పెట్టుకుని తమ గుర్రపు బండి వెంట పరుగెత్తుకుని వచ్చుచుండెను. అతడు బండినాపి కొన్ని ఎంపుడు పండ్లను మాత్రమే కొనెను. అప్పుడా ముసలమ్మ తక్కిన పండ్లను కూడా తీసుకుని తన పక్షమున baba కర్పితము చేయుడని కోరెను. జామపండ్లను కొనవలెననుకునుట, ఆ విషయమే మరచుట, ముసలమ్మను కలుసుకునుట, యామె భక్తి, ఇవన్నీ నిద్దరికి ఆశ్చర్యమును కలుగజేసెను. ఆ ముసలమ్మ తాను స్వప్నములో చూచిన ముసలివాని బంధువై యుండవచ్చుననుకొనెను. అంతలో బండి షిరిడీ చేరెను. వారు మసీదుపై జెండాలను చూచి నమస్కరించిరి. పూజా సామగ్రితో మసీదుకు వెళ్లి baba ను ఉచితరీతిన పూజించిరి. లక్ష్మీచంద్ మనస్సు కరిగెను. baba ను జూచి చాలా సంతసించెను. సువాసనగల తామర పువ్వులు భ్రమరము జూచి సంతసించునటుల baba పాదముల జూచి సంతసించెను. అప్పుడు baba ఇట్లనెను, టక్కరివాడు దారిలో భజన చేయును, నన్ను గూర్చి ఇతరులను విచారించుచుండను. ఇతరుల నడుగనేలా? మన కండ్లతోడ సమస్తము చూడవలెను. ఇతరుల నడుగవలసిన అవసరమేమి? నీ స్వప్నము నిజమేనదా కాదా ఎనునది యాలోచించుము. మార్వాడి వద్ద 15 రూపాయలు అప్పు తీసుకుని షిరిడీ దర్శనము చేయవలసిన అవసరమేమి? హృదయములోని కోరిక ఇప్పుడైనా నెరవేరినదా? ఈ మాటలు విని baba సర్వజ్ఞత్వమునకు లక్ష్మీచంద్ యాశ్చర్యపడెను. baba కి సంగతులన్నీయు నెట్టుల తెలిసినవని అతడాశ్చర్యపడెను. ఇందులో ముఖ్యముగా గమనింపదగినది baba దర్శనము కొరకుగాని, సెలవు రోజు అనగా పండుగ దినము గడుపుటకుగాని, తీర్థయాత్రకు పోవుటకుగాని అప్పు చేయరాదని baba అభిప్రాయము. సాంజా ఉప్మా. మధ్యాహ్న భోజనమునకు గూర్చున్నప్పుడు లక్ష్మీచందుకు ఒక భక్తుడు సాంజాను ప్రసాదముగా నిచ్చెను. అది తిని లక్ష్మీచందు సంతసించెను. ఆ మరుసటి దినము కూడా దాని నాశించెను. కాని ఎవరునూ సాంజా తేలేదు. అతడు సాంజాకై కనిపెట్టుకుని ఉండెను. మూడవ రోజు హారతి సమయమందు బాపూసాహెబ్ జోగ్ ఏమి నైవేద్యము తీసుకునిరావలెనని baba ను అడిగెను. సాంజా తీసుకుని రమ్మని baba చెప్పెను. భక్తులు 2 కుండల నిండా సాంజా తెచ్చిరి. లక్ష్మీచందు చాలా యాకలితో నుండెను. అతని వీపు నొప్పిగా నుండెను. baba ఇట్లనెను, నీవు ఆకలితో నుండుట మేలైనది. కావలసినంత సాంజా తినుము. నీ వీపు నొప్పికి ఏదైనా ఔషధము తీసుకునుము. baba తన మనస్సును కనుగొననని లక్ష్మీచంద్ రెండవసారి యాశ్చర్యపడెను. baba ఎంత సర్వజ్ఞుడు!
దోషదృష్టి. ఆ సమయముననే లక్ష్మీచందు చావడి ఉత్సవమును జూచెను. అప్పుడు baba దగ్గుచే బాధపడుచుండెను. ఎవరిదో దోషదృష్టి ప్రసరించుటచే baba కు బాధ కలిగినదనుకొనెను. ఆ మరుసటి ఉదయము లక్ష్మీచందు మసీదుకు పోగా baba శ్యామాతో నిట్లనియే, ఎవరిదో దోషదృష్టి నాపై పడుటచే నేను బాధపడుచున్నాను. ఇట్లు లక్ష్మీచందు మనస్సులోనేమి భావించుచుండెనో యదియంతయు baba వెల్లడి చేయుచుండెను. ఈ విధముగా సర్వజ్ఞతకు కారుణ్యమునకు కావలసినన్ని నిదర్శనములను గని లక్ష్మీచందు baba పాదములపైబడి, మీ దర్శనము వలన నేనెంతో సంతోషించితిని. ఎల్లప్పుడూ నాయందు దయాదాక్షిణ్యములు జూపి నన్ను రక్షించుము. నాకీ ప్రపంచములో మీ పాదములు తప్ప ఇతర దైవము లేదు. నా మనస్సు ఎల్లప్పుడూ మీ పాదపూజయందు మీ భజనయందు ప్రీతిచెందునుగాక. మీ కటాక్షముచే నన్ను ప్రపంచ బాధల నుండి కాపాడుదురుగాక. నేనెల్లప్పుడూ మీ నామమునే జపించుచు సంతోషముతో నుందునుగాకయని ప్రార్థించెను. baba యాశీర్వాదమును ఊదీ ప్రసాదములను పుచ్చుకుని లక్ష్మీచంద్ సంతోషముతో తృప్తితో స్నేహితునితో కలిసి ఇంటికి తిరిగి వచ్చెను. దారిలో baba మహిమలను కీర్తించుచుండెను. సదా baba కు నిజమైన భక్తుడుగా నుండెను. షిరిడీకి పోవు పరిచితుల ద్వారా పూలమాలలు, కర్పూరము, దక్షిణ పంపుచుండెను. బురహన్పూరు మహిళ. ఇంకొక పిచ్చుక భక్తురాలి వృత్తాంతము జూచెదము. బురహన్పూర్లో నొక మహిళకు సాయి స్వప్నములో కనబడి గుమ్మము వద్దకు వచ్చి తినుటకు కిచిడి కావలెననెను. మేల్కొని చూడగా తన ద్వారము వద్ద నెవ్వరు లేకుండిరి. చూచిన దృశ్యమునకు చాలా సంతసించి ఆమె ఎందరికీ తెలియజేసెను. తన భర్తకు కూడా తెలిపెను. అతడు పోస్టాఫీసులో నుద్యోగము చేయుచుండెను. అతనిని అకోలాకు బదిలీ చేసిరి. భార్యాభర్తలు షిరిడీకి పోవ నిశ్చయించుకుని ఒక శుభదినమందు షిరిడీకి బయలుదేరిరి. మార్గమధ్యమున గోమతీ తీర్థమును దర్శించి షిరిడీ చేరి అచ్చట 2 మాసములుండిరి. ప్రతిరోజు మసీదుకు పోయి baba ను దర్శించి పూజించి మిక్కిలి సంతసించుచుండిరి. వారు baba కు కిచిడీ ప్రసాదము నర్పించవలెనని షిరిడీకి వచ్చిరి. కాని యది 14 రోజుల వరకు తటస్థించలేదు. ఆమెకు కాలయాపన ఇష్టము లేకుండెను. 15వ రోజు ఆమె కిచిడీతో మసీదుకు 12 గంటలకు వచ్చెను. మసీదులోనందరూ భోజనమునకు కూర్చొనిరి. కనుక తెరవేసియుండెను. తెరవేసియుండునప్పుడు ఎవరు లోపల ప్రవేశించుటకు సాహసించరు. కాని ఆమె నిలువలేకపోయెను. ఒక చేతితో తెరపైకెత్తి లోపల ప్రవేశించెను. baba యానాడు కిచిడీ కొరకు కనిపెట్టుకునియున్నట్లు తోచెను. ఆమె కిచిడీ ఎచ్చట పెట్టగనే baba సంతసముతో ముద్దమీద ముద్ద మృంగుట ప్రారంభించెను. baba యాతురతను జూచి ఎందరూ ఆశ్చర్యపడిరి. ఈ కిచిడీ కథను విన్నవారు baba కు తన భక్తులపై అసాధారణ ప్రేమ యుండుననుటను విశ్వసించిరి.
మేఘశ్యాముడు. ఇక అన్నిటికంటే పెద్దదైన మూడవ పిచ్చుక గురించి వినుడు. విరంగాం నివాసియగు మేఘశ్యాముడు హరివినాయక సాటేగారి వంట బ్రాహ్మణుడు. అతడు అమాయకుడైన చదువురాని శివభక్తుడు. ఎల్లప్పుడూ శివపంచాక్షరి ఓం నమఃశివాయ జపించువాడు. అతనికి సంధ్యావందనముగాని గాయత్రీ మంత్రముగాని తెలియకుండెను. సాటేగారికి వీనియందు శ్రద్ధ కలిగి గాయత్రీ మంత్రముతో సంధ్యావందనము నేర్పించిరి. sai baba శివుని అవతారమని సాటే అతనికి బోధించి షిరిడీకి ప్రయాణము చేయించెను. బ్రోచి స్టేషను వద్ద sai baba మహమ్మదీయుడని ఎవరో చెప్పగా అతని మనస్సు కలవరపడి తనను అచటకు పంపవద్దని యజమానిని వేడుకొనెను. కాని ఆ యజమాని మేఘుడు షిరిడీకి పోయి తీరవలనని నిశ్చయించి అతనికి ఒక పరిచయపుటుత్తరము షిరిడీవాసి తన మామగారుకు దాదా కేల్కరుకు వ్రాసి sai baba తో పరిచయము కలుగజేయవలనని ఇచ్చెను. షిరిడీ చేరి మసీదుకు పోగా baba కోపించి అతనిని లోపలకు రానియక, ఈ వెధవను తన్ని తరిమి వేయుడు అని గర్జించి మేఘునితో నిట్లనెను, నీవు గొప్ప జాతి బ్రాహ్మణుడవు, నేనా తక్కువ జాతి మహమ్మదీయుడను. నీ విజటికు వచ్చినచో నీ కులము పోవును, కనుక వెడలిపొమ్ము. ఈ మాటలు విని మేఘుడు వణకనారంభించెను. అతడు తన మనస్సులోనున్న విషయములు baba కెట్లు తెలిసెనని యాశ్చర్యపడెను. కొన్ని దినములచిటనే యుండి తనకు తోచినట్లు baba ను సేవించుచుండెను. కాని యతడు సంతృప్తి చెందలేదు. తరువాత తన ఇంటికి పోయెను. అక్కడ నుండి త్ర్యంబక్, నాసిక్ జిల్లా పోయి యచట 1 సంవత్సరము 6 మాసములుండెను. తిరిగి షిరిడీకి వచ్చెను. ఈసారి దాదా కేల్కర్ కల్పించుకునుటచే నాతడు మసీదులో ప్రవేశించుటకు, షిరిడీలో నుండుటకు baba సమ్మతించెను. మేఘశ్యామునకు baba ఉపదేశము ద్వారా సహాయము చేయలేదు. అతని మనస్సులోనే మార్పు కలుగజేయుచు చాలా మేలు చేసెను. అప్పటినుండి అతడు sai baba ను శివుని అవతారముగా భావించుచుండెను. శివుని యర్చనకు బిల్వపత్రి కావలెను. మేఘుడు ప్రతిరోజు మైళ్ల కొలది నడచి పత్రిని తెచ్చి baba ను పూజించుచుండెను. గ్రామములోనున్న దేవతలనందరినీ పూజించిన పిమ్మట మసీదుకు వచ్చి baba గద్దెకు నమస్కరించి పిదప baba ను పూజించుచుండెను. కొంతసేపు వారి పాదముల నొత్తిన పిమ్మట baba పాదతీర్థమును త్రాగుచుండెడివాడు. ఒకనాడు ఖండోబా మందిరము వాకిలి మూసియుండుటచే ఖండోబాదేవుని పూజింపక మసీదుకు వచ్చెను. baba అతని పూజను అంగీకరించక తిరిగి పంపివేసెను. ఖండోబా మందిరము వాకిలి తెరిచియున్నదని చెప్పెను. మేఘశ్యాముడు మందిరమునకు పోయెను. వాకిలి తెరిచియున్నటచే ఖండోబాను పూజించి తిరిగి వచ్చి baba ను పూజించెను. గంగా స్నానము. ఒక మకర సంక్రాంతి నాడు మేఘుడు baba శరీరమునకు చందనము పూసి గంగానదీ జలముతో నభిషేకము చేయదలంచెను. baba కు అది ఇష్టము లేకుండెను. కాని ఎతడనేకసార్లు వేడుకొనగా baba సమ్మతించెను.
మేఘశ్యాముడు రానుపోను 8 క్రోసుల దూరము నడచి గోమతీనది తీర్థము తేవలసియుండెను. అతడు తీర్థము తెచ్చి యత్నములన్నీ చేసుకుని baba వద్దకు 12 గంటలకు వచ్చి స్నానమునకు సిద్ధముగా నుండుమనెను. baba తనకా అభిషేకము వలదనియు ఫకీరగుటచే గంగాజలముతో నెట్టి సంబంధము లేదనియు చెప్పెను. కాని మేఘుడు వినలేదు. శివుని కభిషేకమిష్టము గనుక తనకు శివుడైన baba కు అభిషేకము చేసి తీరవలనని పట్టుబట్టెను. baba సమ్మతించి క్రిందికి దిగి పీటపై కూర్చుండి తల ముందుకు సాచి ఇట్లనెను: ఓ మేఘ, ఈ చిన్న ఉపకారము చేసి పెట్టుము. శరీరమునకు తల ముఖ్యము, కావున తలపైనే నీళ్లు పోయుము, శరీరమంతటిపై పోసినట్లగును. అట్లనేని మేఘశ్యాముడొప్పుకుని నీళ్లకుండను పైకెత్తి తలపై పోయయత్నించెను. కాని భక్తి పారవస్యమున హరగంగే హరగంగే ఎనచూ శరీరమంతటిపై నీళ్లు పోసెను. కుండనొక ప్రక్కకు బెట్టి baba జూచెను. వాని యాశ్చర్యానందములకు మేరలేదు. baba తల మాత్రమే తడిసి శరీరమంతయు పొడిగా నుండెను. త్రిశూలము, లింగము. మేఘశ్యాముడు baba ను 2 చోట్ల పూజించుచుండెను. మసీదులో baba ను స్వయముగా పూజించుచుండెను. వాడాలో నానాసాహెబు చాందోర్కరిచ్చిన పటమును పూజించుచుండెను. ఈ ప్రకారము 12 నెలలు చేసెను. వాని భక్తికి మెచ్చుకుననని తెలుపుటకు baba అతనికొక దృష్టాంతము చూపెను. ఒకనాడు వేకోజామున మేఘుడు తన శయ్యపై పండుకుని కండ్లు మూసియున్నప్పటికీ లోపల ధ్యానము చేయుచు baba రూపమును జూచెను. baba అతనిపై యక్షతలు చల్లి, మేఘ, త్రిశూలమును గీయుము అని చెప్పి అదృశ్యుడయ్యెను. మేఘుడు baba మాటలు విని యాతురతగా కండ్లు తెరచెను. baba కనిపించలేదుగాని యక్షతలక్కడక్కడ పడియుండెను. baba వద్దకు పోయి చూచిన దృశ్యమును గూర్చి చెప్పి త్రిశూలమును గీయుటకాజ్ఞ నిమ్మనెను. baba ఇట్లనెను, నా మాటలు వినలేదా? త్రిశూలమును గీయవంటిని, అది దృశ్యము కాదు, స్వయముగా వచ్చి నేనే చెప్పితిని. నా మాటలు పొల్లుగావు, అర్ధవంతములు. మేఘుడిట్లు పలికెను, మీరు నన్ను లేపినట్ల భావించితిని. తలుపులన్నీ వేసియుండుటచే నది దృశ్యమనుకొంటిని. baba తిరిగి ఎట్లు జవాబిచ్చెను, ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరము లేదు, నాకు రూపము లేదు. నేనన్ని చోట్ల నివసించుచున్నాను. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే మునిగియుందరో వారి పనులన్నీ సూత్రధారనే నేనే నడిపించెదను. మేఘుడు వాడాకు తిరిగి వచ్చి baba పటము వద్ద గోడపై త్రిశూలమును ఎడ్డరంగుతో గీసెను. ఆ మరుసటి దినము ఒక రామదాసు భక్తుడు పూనా నుంచి వచ్చి baba కు నమస్కరించి ఒక లింగమును సమర్పించెను. అప్పుడే మేఘుడు కూడా అచ్చటకు వచ్చెను. baba ఇట్లనెను, చూడు, శంకరుడు వచ్చినాడు, జాగ్రత్తగా పూజింపుము. మేఘుడు త్రిశూలమును గీసిన వెంటనే లింగము వచ్చుట గాంచెను. అతడాశ్చర్యపడుచుండగా మేఘశ్యాముడు వచ్చి baba తనకు లింగము కానుకగా నిచ్చెనని చూపెను. దీక్షిత్ దానిని జూచి సరిగా నది తన ధ్యానములో కనపడిన దానివలెనున్నదని సంతసించెను. కొద్ది రోజులలో త్రిశూలమును వ్రాయుట పూర్తికాగా baba మేఘశ్యాముడు పూజ చేయుచున్న పెద్ద పటము వద్ద లింగమును ప్రతిష్ఠించెను. మేఘశ్యామునకు శివుని పూజించుట చాలా ప్రీతిగనుక త్రిశూలమును వ్రాయించి లింగమును ప్రతిష్ఠించుట ద్వారా baba వానియందుండు నమ్మకమును స్థిరపరచెను. అనేక సంవత్సరములు baba సేవ చేసి ఎనగా పూజ, మధ్యాహ్న సాయంకాల హారతి సేవలు చేసి తుదకు 1912లో మేఘశ్యాముడు కాలము నొందెను. baba వాని కళేబరముపై చేతులు చాచి, ఇతడు నా నిజమైన భక్తుడనెను. baba తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు చావు భోజి ఏర్పాటు చేయుమనెను. కాకాసాహెబు దీక్షిత్ baba ఆజ్ఞ నెరవేర్చెను. 28వ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.